కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంటి దగ్గరలో అయితే రామాలయంలో సీతారాముల కళ్యాణం అయితే చేస్తున్నారు. చాలా ఉన్న దాంట్లోనే చక్కగా చాలా అద్భుతంగా చేశారనమాట.
మనకున్న
ఉన్న ఈ చిన్న జీవితంలో ఈ చిటి చిట్టి సంతోషాల్ని మనం ఖచ్చితంగా ఆస్వాదించాలన్నమాట. ఎందుకంటే మనకి లేనిది రాదనమాట. మనకున్న దాంట్లోనే మనం సంతోషంగా సంతృప్తిగా ఉండాలి.
సాయంత్రం
సాయంత్రం నుండి అయితే ఇక్కడ నవగ్రహాల పూజ చేసేసారు. మా పిల్లలు చూడండి, మేము కూడా ఉడత ఎలాగ సహాయం చేసిందో శ్రీరామునికి, మేము కూడా ఉడతలాగా శ్రీరాముని కళ్యాణంలో పాల్గొంటామని చెప్పేసి వీళ్ళు కూడా సహాయం చేస్తున్నారనమాట. చైర్స్ అన్ని వేస్తున్నారు కింద వరుస క్రమంలో. మా బాబు అయితే అన్న వాళ్ళని చూసి నేను కూడా దిగి నేను కూడా హెల్ప్ చేస్తాను అన్నట్లు దిగి కిందికి వెళ్ళాడనమాట. హెల్ప్ చేయకుండా ఆడుకుంటున్నాడు. కళ్యాణానికి అవసరమైన పూజా వస్తువులన్నీ సర్దుతున్నారు ఇక్కడ.
అయితే
శ్రీరాముడు నిత్య సత్యాగ్రహుడు, ఏకపత్ని శ్రీరాముడిలా కాదు కదా, కనీసం మానవుడిలా కూడా ఉండలేకపోతున్నారు సగటు అబ్బాయిలు అయితే.
శ్రీతుడు
ఎంతమంది తన భార్యతో నాలుగు మాటలైనా ప్రేమతో కూర్చొని మాట్లాడుతున్నారు.
మన
ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో చాలా చక్కగా మాట్లాడతారు. ఇంత గుణవంతుడు, ఇంత మంచి అబ్బాయి ఎక్కడైనా ఉంటారా అనే విధంగా మాట్లాడతారనమాట. భార్య వరకు వచ్చేసరికి మాత్రం అస్సలు తన వైపు కూడా చూడరు, చాలా కోప్పడతారు. ప్రపంచంలో ఉన్న కోపం అంతా తన మీద చూపిస్తారు. ఎంతవరకు స్త్రీలు భరిస్తారు చెప్పండి ఇంత కోపాన్ని, ఇంత సహనాన్ని? ఎంత సహనంతో ఉంటుంది స్త్రీలకు కూడా నేను చెప్పేది ఒకటి, మనం సీతమ్మలాగా, మీరు అబ్బాయిలు రామయ్యలాగా, ఇద్దరు సీతారామల్లాగా ఉంటే కాపురం చాలా చక్కగా సంతోషంగా ఉంటుందన్నమాట.
స్త్రీ.
మీరందరూ అలా ఉండాలని, మీ కాపురం చల్లగా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.